జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో మిధున రాశి వారి ఇంటి ముందుకు వచ్చి ఈ స్త్రీ నిలబడుతుంది. ఆమె మీతో ఈ ఒక్క విషయం చెబుతుంది. ఆమెను అశ్రద్ధ చేయకండి. అసలు మిధున రాశి వారి ఇంటి ముందుకు వచ్చి ఏ స్త్రీ నిలబడుతుంది, ఆమె మీతో ఏ విషయం చెప్పబోతుంది, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మిధున రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మిధున రాశి ఇది రాశి చక్రంలోని మూడవ రాశి. మృగశిర నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, ఆరుద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పునర్వసు నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిధున రాశి కిందకి వస్తారు. ఈరోజు వీడియో మిధున రాశి వారికి చాలా చాలా ముఖ్యమైనది అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఈ నాలుగు రోజుల్లోనూ కూడా మీ జీవితాన్ని మలుపు తిప్పేసే ఒక సంఘటన అయితే జరగబోతుంది అనే చెప్పుకోవాలి. మీ ఇంటి ముందుకు ఒక స్త్రీ వస్తుంది. ఆమె మీతో ఒక మాట చెబుతుంది. ఆ మాట మీరు నిర్లక్ష్యం చేస్తే దీని ప్రభావం మీ భవిష్యత్తుపై అయితే పడుతుంది అనే చెప్పుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకు అంటే చివరిలో చెప్పబోయే విషయం మీ కర్మను మార్చేసే శక్తిని కలిగి ఉంటుందనే చెప్పుకోవాలి. మిధున రాశి వారి నేపథ్య శక్తులు. అయితే మిధున రాశి వారిపై ప్రస్తుతం బుధగ్రహ ప్రభావం, చంద్రుని మార్పులు, పునర్జన్మ కర్మ ఫలితాలు ఒకేసారిగా అయితే పనిచేస్తాయనే చెప్పాలి. ఇటీవల మీకు మాటలకు అర్థం కాకపోవటం, మనస్సు అశాంతంగా ఉండటం, ఎవరో మిమ్మల్ని గమనించినట్లు అనిపించటం ఇవి సాధారణమైనవి కాదు అనే చెప్పుకోవాలి. ఇవి రాబోయే సంకేతాలు అని కూడా చెప్పవచ్చు. ఆ స్త్రీ ఎవరు? జనవరి పదకొండు నుంచి పద్నాలుగు మధ్యలో మిధున రాశివారి ఇంటి ముందుకు వచ్చే ఆ స్త్రీ, ఆమె సాధారణ మనిషిలాగే కనిపిస్తుంది. కానీ ఆమె వెనుక ఉన్న శక్తి అసాధారణమైనది. ఆమె కావచ్చు ఒక అపరిచితురాలైన మహిళ, లేదా మీకు స్వల్పంగా తెలిసిన వ్యక్తి, లేదా వయస్సులో పెద్దవారు, లేదా పూర్తిగా మౌనంగా ఉండే వ్యక్తి. కానీ ఆమె చెప్పే ఒక్క మాట మీ జీవితంలో దాచిపెట్టిన నిజాలను అయితే బయట పెడుతుంది అనే చెప్పుకోవాలి. ఆమె చెప్పే ఒక్క విషయం, ఆమె చెప్పే మాట ఇలా ఉండవచ్చు: ఈ పని ఇప్పుడు చేయవద్దు, ఈ వ్యక్తిని నమ్మవద్దు, ఇంటిలో ఈ వస్తువు ఉంచకండి, ఈరోజు బయటకు వెళ్ళవద్దు. ఇది వినడానికి చిన్న విషయం అనిపిస్తుంది. కానీ దీన్ని పట్టించుకోకపోతే మాత్రం డబ్బు నష్టం, సంబంధాల్లో విరోధాలు, అనారోగ్య సమస్యలు రావచ్చు. నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుంది? గుర్తుంచుకోండి, మిధున రాశివారు దేవుడు ఎప్పుడు నేరుగా రాడు అనే చెప్పుకోవాలి. ఒక మనిషి రూపంలో అయితే సంకేతాలు పంపిస్తూ ఉంటాడు. ఆ స్త్రీ మాటలను నిర్లక్ష్యం చేస్తే మీ అదృష్టం ఆలస్యం అవుతుంది అనే చెప్పుకోవాలి.
ఒక మంచి అవకాశం చేజారుతుంది. మీరు తప్పుడు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఆమె మాటలను తేలికగా అయితే తీసుకోకండి. ఆమె మాటలను వింటే కలిగే లాభాలు. అయితే ఆ స్త్రీ మాటలను గౌరవిస్తే ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయనే చెప్పాలి. డబ్బు సమస్యలకు పరిష్కారం కూడా కనిపిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబంలో శాంతి ఏర్పడుతుంది. మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇది దేవుడి అనుగ్రహంగా భావించండి. మిధున రాశి వారికి ప్రత్యేకమైన పరిహారాలు. జనవరి పదకొండు నుంచి పద్నాలుగు మధ్యలో ఒకరోజు ఉదయం తులసి మొక్కకు నీరు పోయండి. ఓం బుధాయ నమః అని పదకొండు సార్లు జపించండి. సాయంత్రం ఇంటి ముందు దీపం వెలిగించండి. ఎవరికైనా సాధ్యమైనంతవరకు కూడా సహాయం చేయండి. ఇది ఆ స్త్రీ ద్వారా వచ్చే శక్తిని పూర్తిగా అయితే మార్చేస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ రాకకు ముందు కనిపించే ఏడు సంకేతాలు. మిధున రాశివారు ఆ స్త్రీ మీ ఇంటి ముందుకు రావడానికి ముందే మీ జీవితంలో కొన్ని విచిత్రమైన సంకేతాలు అయితే కనిపిస్తాయనే చెప్పాలి. మొదటిది, అకస్మాత్తుగా పాత వ్యక్తి గుర్తుకు రావటం. ఎన్నో సంవత్సరాలుగా గుర్తుకు రాని వ్యక్తి ఒకేసారిగా మీ మనస్సులోకి వస్తాడు. అయితే ఇది కర్మబంధం మళ్ళా యాక్టివేట్ అవుతుంది అనే సంకేతం అనే చెప్పాలి. రెండవది, కలల్లో తలుపులు, గేట్లు, ఇంటి ముందు నిలిచిన వ్యక్తి. జనవరి పదకొండుకి ముందే లేదా ఈ తేదీల్లో మీకు కలల్లో తలుపులు, ఇంటి ముందు నిలిచిన ఆడవారు ఎవరో పిలుస్తున్నట్లు కనిపిస్తే అది సాధారణమైన కల కాదనే చెప్పుకోవాలి. మూడవది, ఇంటి ముందు చిన్న అడ్డంకిలు. బయటకు వెళ్ళేటప్పుడు చెప్పు తగలటం, తలుపు దగ్గర ఏదైనా పడిపోవటం, వాహనం స్టార్ట్ కావకపోవటం, ఇవి ఆగు ఒక సందేశం వస్తుంది అని సూచన అని కూడా చెప్పుకోవచ్చు. ఆ స్త్రీకి మిధున రాశి వారితో ఉన్న పూర్వజన్మ బంధం. ఆ స్త్రీ మీకు ఎందుకు వస్తుంది? ఆమె మీ పునర్జన్మలో సహాయం చేసిన వ్యక్తి కావచ్చు, లేదా మీరు అన్యాయం చేసిన ఆత్మ కావచ్చు, లేదా దేవతల ద్వారా పంపబడిన దూత కూడా కావచ్చు. మిధున రాశివారు మాటల వల్ల ఎక్కువ కర్మ అయితే సంపాదిస్తారనే చెప్పాలి. అదే మాటల ద్వారా పరిష్కారం కూడా అయితే వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఆమె మాటల రూపంలోనే వస్తుంది అని అయితే చెప్పాలి. అయితే ఆమె మాటలను తప్పుగా అర్థం చేసుకుంటే కొంతమంది మిధున రాశి వారిపై అహంకారంతో, అనుమానంతో, భయంతో ఆమె మాటలను తిరస్కరిస్తారు. దీని ఫలితంగా అనుకోని గొడవలు, నమ్మిన వారి చేతిలో మోసం, డబ్బు చేతిలోకి వచ్చినా జారిపోవటం. ఇవి తాత్కాలికమైన శిక్షలు మాత్రమే, శాశ్వతం కాదు, కానీ బాధాకరం అని కూడా చెప్పవచ్చు. జనవరి పద్నాలుగు తర్వాత ప్రత్యేకమైన శక్తులు. జనవరి పద్నాలుగున మిధున రాశి వారిపై చంద్రుడు ప్లస్ బుధుడు కలయిక అయితే ఉంటుంది అనే చెప్పుకోవాలి. ఈ రోజున నిజాలు బయటపడతాయి, మోసగాడు బయటపడతాడు, మీ ఇంటిలో దాచిన విషయాలు వెలుగులోకి వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ స్త్రీ చెప్పే మాటలు ఈ రోజుకి సంబంధించినవై ఉంటాయి. అయితే తప్పకుండా చేయవలసిన రహస్య ఉపాయాలు. ఈ నాలుగు రోజుల్లోనూ ఏదైనా ఒక రోజు ఒక తెల్ల కాగితం తీసుకోండి. మీ మనస్సులో ఒక ఉన్న సమస్యను ఒక వాక్యంలో రాయండి. తులసి మొక్క దగ్గర ఉంచండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఆ స్త్రీ చెప్పిన మాటలను మీరు సరిగ్గా అర్థం చేసుకునే శక్తి అయితే మీకు వస్తుందనే చెప్పుకోవాలి. ఆ స్త్రీ వచ్చే ముందు టైం ఎందుకు ఆలస్యం అవుతుంది? మిధున రాశివారు ఈ నాలుగు రోజుల్లోనూ మీకు ఒక ఫీలింగ్ వస్తుంది. ఈరోజు సమయం చాలా నెమ్మదిగా నడుస్తుంది అనిపిస్తుంది. అది ఎందుకు అంటే కర్మ తలుపులు తెరుచుకునే ముందు సమయం ఆగినట్లుగా అనిపిస్తుంది. ఆ స్త్రీ రాకముందే గడియారం చూసినప్పుడల్లా అదే టైం కనిపించటం, ఒకే నంబర్ మరలా మరలా కనిపించటం, అంటే పదకొండు, పద్నాలుగు, నూట పదకొండు, ఇవి అన్నీ దైవ సమయం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ స్త్రీ మాట వినగానే మిధున రాశి వారి మనస్సులో జరిగే మార్పులు. ఆమె ఒక్క మాట చెప్పగానే మీ మనస్సులో భయం కాదు, ఆశ్చర్యం కాదు, ఒక లోతైన నిశ్శబ్దం ఏర్పడుతుంది. అది ఎందుకు అంటే ఆ మాట మీరు లోపలే తెలియని నిజాన్ని బయటకు తీసుకొస్తుంది అని కూడా చెప్పవచ్చు. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో మిధున రాశి వారి ఇంటి ముందుకు ఒక స్త్రీ వచ్చి నిలబడుతుంది. ఆమె మీతో ఏ విషయం చెప్పబోతుంది? ఇటువంటి విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మిధున రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.